హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 90వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఉదయం 7 గంటల సమయంలో కాలింగ్ బెల్ శబ్దం వినిపించడంతో ఇంత ఉదయాన్నే ఎవరప్పా, హర్షానే తిరిగి వచ్చి ఉంటాడు అనుకుని లేచి వచ్చి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది స్వప్న. ఏంటి స్వప్న అలా చూస్తున్నావు? నేను ఇలా వస్తానని నువ్వు ఊహించలేదు కదా. ఇంతకీ నన్ను లోపలికి రమ్మంటావా, లేదంటే ఇక బయటికి వెళ్ళి పొమ్మంటావా? ఇప్పుడేమీ నేనేమి నీతో పోట్లాడడానికి రాలేదు, ముందే చెప్తున్నా అని అంది స్వాతి. అయ్యో అక్క, ఎందుకు వెళ్ళిపోమ్మంటాను, అదేమీ లేదు. కానీ నువ్వు నా కోసం రావడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. సరే, విషయమేంటో లోపలికి వచ్చి చెప్పొచ్చు అంటూ స్వాతిని లోపలికి రమ్మని చెప్పింది స్వప్న. లోపలికి వెళ్ళిన స్వాతి హాల్లో సోఫాలో కూర్చుంటూ చుట్టూ పరికించి చూస్తూ, నీకు అసలు తీరికే ఉండట్లేదు అనుకుంటా, ఎక్కడి వస్తువులు అక్కడే పడిపోయాయి, అందరం కలిసి ఉన్నప్పుడు ఇలా ఉండేది కాదు అంది స్వాతి. నాకు కాదు, హర్షకి తీరికలేదు. ఇవన్నీ చేయనని నీకు తెలుసు కదా, ఏదైనా తనే చేసుకోవాలి. అందులోనూ నిన్న రాత్రి నుండి ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, అందుకే ఎక్కడివక్కడే ఉండిపోయాయి. ఇక కిచెన్ చూస్తే నువ్వు చచ్చిపోతావనుకో అలా ఉంది. ఈ హర్ష ఎప్పుడు వస్తాడో ఏంటో అంది స్వప్న. స్వప్న మాటలు స్వాతికి ఆశ్చర్యంగా ఏమీ అనిపించలేదు, ఎందుకంటే స్వప్న గురించి బాగా తెలుసు కాబట్టి. పోనీ నేను అన్ని చక్కబెట్టేనా ఒక గంట సేపట్లో అంది స్వాతి. ఇది వరకు వేరు, ఇప్పుడు వేరు అక్క. ఇది వరకంటే ఇంట్లో ఉన్నావు కాబట్టి, ఇంటి పెద్ద కోడలివి కాబట్టి బాధ్యత మొత్తం నీది. ఇప్పుడు నువ్వు గెస్ట్గా వచ్చావు, నీతో ఎలా పని చేపిస్తాను చెప్పు నేను అంది స్వప్న. అలాంటి మొహమాటాలు ఏమీ లేవు స్వప్న, ఎప్పుడు నేను నీకు అక్కని అంది స్వాతి. ఆశ్చర్యంగా ఉంది అక్క, నువ్వు ఇలా మాట్లాడుతుంటే. అది సరే, కానీ నాకు ఒక సందేహం వచ్చింది, అడగమంటావా అని అంది స్వప్న. ఏంటది అని అడిగింది స్వాతి. అదేంటంటే హర్ష ఇంట్లో లేడు, ఇంటికి రాలేదు అని చెప్పినా కూడా నువ్వు ఎలాంటి ఆరా తీయడం లేదంటే, హర్ష మీ ఇంటికి వచ్చాడు కదా, నా గురించి ఏదైనా చెప్పి ఉంటాడే, దానికోసమే నువ్వు ఇక్కడికి వచ్చావా? రాయబారం తీసుకువచ్చావా అక్క మా ఇద్దరి మధ్య సంధి కుదర్చడానికి? లేదంటే హర్ష ఇక నాకు స్వప్న అవసరం లేదు, తన మొహాన చెప్పిరా అని చెప్పి నిన్ను పంపించాడా అని అడిగింది స్వప్న. అదేమీ లేదు స్వప్న, నువ్వు అనుకున్న దాంట్లో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది అంది స్వాతి. ఏంటో ఆ నిజం అబద్ధం అడిగింది స్వప్న. హర్ష మా ఇంటికి వచ్చాడు అన్నది నిజం, తను జరిగింది మొత్తం చెప్పుకున్నాడు అనేది కూడా నిజమే. కానీ నేను తన తరఫున ఇక్కడికి రాలేదు. ఇంకా నేను ఇక్కడికి వస్తున్నట్లు ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. బావకి కూరగాయలకు వెళ్తున్నా అని మార్కెట్కి వెళ్తున్నట్లుగా ఇలా బయలుదేరి ఇక్కడికి వచ్చాను.
అంది స్వాతి. అవునా, కానీ ఎందుకక్కా అలా నాతో ఏం పని పడింది ఏంటి నీకు? హర్షని అలా ఇబ్బంది పెట్టినందుకు నన్ను తిట్టడానికి వచ్చావా అని అడిగింది స్వప్న. అదేమీ లేదు, హర్షని ఎలా ఇబ్బంది పెడుతున్నావో అలా నేను కూడా నా భర్తని ఇబ్బంది పెట్టాలని, అసలు హర్షని అలా ఎలా చెప్పు చేతుల్లో పెట్టుకున్నావో తెలుసుకోవడానికి వచ్చాను అంది స్వాతి. అన్నీ చెప్పిన హర్ష ఆ విషయం చెప్పలేదా నీకు? ఎందుకు చెప్పలేదు? చెప్పలేదా నీకు అని అడిగింది స్వప్న. ఎందుకు చెప్పలేదు? ఏదో వీడియో తీసావని చెప్పాడు. అదంతా నా వల్ల కాదు, కానీ నువ్వు గడుసుగా మాట్లాడుతూ హర్షాన్ని నీ చెప్పు చేతుల్లో పెట్టుకుంటావు చూడు, నీ కనుసంజ్ఞల్లో ఉండేలాగా చూస్తావు చూడు, అలా నేను కూడా ఆయనను చేయాలి. నేను ఏం చెప్తే అది చేయాలి అని అంది స్వాతి. ఇప్పుడు ఏం జరిగింది? నీకు అంత ఇబ్బంది ఏమి వచ్చింది అని అడిగింది స్వప్న. అదేంటి అలా అంటావు? నువ్వు నన్ను చూస్తూనే ఉన్నావు కదా, బావ ఒక్క మాట కూడా నేను చెప్పింది వినడు. నీకు విషయం తెలుసా? ఈ ఇల్లు విషయంలో కూడా హర్షని అసలు డబ్బులు అడగడం లేదు అంట. మొత్తం ఆయనే పెట్టుకుంటూ, పైగా ఈ ఇల్లు మీకు వదిలేశాడు. ఇలా నీకు చెప్పొద్దనుకో, ఎందుకంటే ఇల్లు వచ్చింది నీకే కదా. కానీ స్వప్న, ఒకటి ఆలోచించు, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? ఆయన ఎప్పుడూ ఇలా కుటుంబం గురించి ఆలోచిస్తుంటే మేమేమైపోవాలి? ఆయన నేను చెప్పింది వినకుండా ఉంటే ఎలా చెప్పు? కనీసం ఇప్పటి నుండి అయినా జాగ్రత్త పడి అతను నా మాట వినేలాగా చూసుకోవాలి కదా నేను అంది స్వాతి. అక్క, ఒక మాట చెప్పనా? బంధాల కంటే ఈ డబ్బులు ఇవేవి గొప్పవి కావు. తన తమ్ముడి కోసం అంత చేస్తున్నారంటే బావ ఎంత మంచివాడు చెప్పు. అలాంటి భర్త దొరికినా నువ్వు అదృష్టవంతురాలివి. తల్లి తమ్ముడి గురించి అంతలా ఆలోచించే బావ నీ గురించి, తన పిల్లల గురించి ఇంకెంత ఆలోచిస్తాడు చెప్పు. ఏదో తన తమ్ముళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు అని, నా చేతుల్లో ఇబ్బందులు పడుతున్నాడు అని అలా చేస్తున్నాడు బావ. అంత మాత్రాన అన్నీ గాలికి వదిలేసినట్టు కాదు కదా. నేను చెప్తున్నాను, బావలాంటి వాళ్ళు చాలా అరుదు. సమాజంలో చాలామందిని చూశాను కదా, ఆ అనుభవంతోనే చెప్తున్నాను. నువ్వు అదృష్టవంతురాలివి, ఎక్కువగా ఆలోచించకు. చక్కగా బావని పిల్లల్ని చూసుకుంటూ బ్రతికేయచ్చు. ఇలాంటి అదృష్టం అందరికీ దక్కదు అక్క అని అంది స్వప్న. అంతే అంటే కాదనా? అతను మంచివాడు అయితే అంటే హర్ష కాదనా అంది స్వాతి. అతను మంచివాడు అయితే నేనెందుకు ఇలా ఉంటాను చెప్పు?
నీకు కూడా చాలా విషయాలు తెలిసే ఉంటాయి. హర్ష ప్రవర్తన పెళ్లికి ముందు నుండి కూడా నీకు తెలుసు. అందుకే కదా మీ చెల్లిని కూడా ఇచ్చి పెళ్లి చేయలేదు. అలాంటి వాడికి ఇలానే కావాలి. బావలాంటి వాళ్లకు నీలాగే ఉండాలి. నువ్వు నీలాగే అమాయకంగా అప్పుడప్పుడు కొంచెం పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉండు. నీ సంసారం సాఫీగా 6 పువ్వులు 3 కాయలుగా సాగిపోతుంది నీ అల్లరితో, బావ భరింపుతో. అంతేకాని పులిని చూసి నక్క వాత పెట్టుకున్న చందాన నన్ను చూసి ఏదో చేయాలని చూడకు. నా బ్రతుకు ఇంతే, నేను ఇలా బ్రతకాల్సిందే అంది నిర్వేదంగా స్వప్న. ఏంటో నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావడం లేదు. నాకంటే చాలా చిన్నదానివి అయినా ఒక్కోసారి నీ మాటలు ఏమీ అర్థం కావు. సరే, ఒక్కటైతే నాకు అర్థమైంది, ఆయన మంచివాడని. నువ్వు చెప్పినట్టే వింటాలే. పాపం నిజమే, నా గురించి పిల్లల గురించి కూడా ఆలోచిస్తారు ఆయన. నేను హర్ష వాళ్ళతో అలా ఉంటున్నాడని ఆలోచిస్తున్నా, కానీ పిల్లల కోసం బ్యాంకులో దాచిపెట్టే డబ్బులు, నా పేరు మీద కట్టే ఇన్సూరెన్స్ల విషయం మర్చిపోయాను స్వప్న. నువ్వు చెప్తే కానీ నాకు గుర్తుకు రాలేదు. అనవసరంగా నీ దగ్గరికి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టాను. పాపం ఆయన నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటాడు. లేవగానే కాఫీ కోసం ఎదురు చూస్తాడు. వెళ్తాను నేను త్వరగా ఇంటికి అంది స్వాతి చిన్నగా నవ్వుతూ. నాకు తెలుసు అక్క నీ గురించి. ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెట్టి ఉంచి క్షమించు. ఏదో సరదాగా అలా చేశానే కానీ నిన్ను ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు అంది స్వప్న. అమ్మో స్వప్న, నువ్వు ఇలా మాట్లాడకు. ఎప్పుడు ఉండేట్లుగా ఉంటేనే చాలా బాగుంటుంది నాకు. సరే సరే, నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వాతి. అంతకు మునుపు వరకు తలుపు వెనకే నిలబడ్డ కిషోర్ స్వాతి బయటికి వస్తూ ఉండడంతో కాస్త పక్కకు తప్పుకున్నాడు. స్వాతికి వెళ్ళిపోగానే తన వైపు ప్రేమగా చూస్తూ అప్పటి వరకు విన్న మాటలను నెమరు వేసుకుంటూ స్వప్న దగ్గరికి వచ్చాడు కిషోర్. కిచెన్లోకి వెళ్దామని లేచిన స్వప్న కిషోర్ని చూస్తూనే ఆశ్చర్యంగా, ఏంటి బావా, అక్క కోసం వచ్చావా? ఇప్పుడే వెళ్ళింది అక్క అని అంది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.